అలాగే జనసేన పార్టీ 11 పూర్తయి 12వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా జనసేన అభిమానులు అందించిన ఈ ఆహారాన్ని స్వీకరించి జనసేన పార్టీ ఇంకా అభివృద్ధి చెందాలని, అలాగే జనసేన అభిమానుల కుటుంబాలు ఆయు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై గురుదేవ్.
ఈరోజు జనసేన పార్టీ 11 ఏళ్లు పూర్తి చేసుకుని 12వ ఏట అడుగు పెడుతున్న వేళ ఈరోజు బాలరే రేపటి పౌరులని ఈరోజు నేటి బాల బాలికల మధ్యన మేము ఈ విద్యార్థి ఫౌండేషన్లో ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగినది. ఎన్నో అవమానాలు, ఎన్నో చీదిరింపులు, రెండు చోట్ల ఓటమి దగ్గర నుంచి దేశంలో అందరూ మన రాష్ట్రం వైపు చూసేలా పోటీ చేసిన ప్రతి అభ్యర్థి గెలిచేలా 100% స్ట్రైక్ రేట్తో 21కి 21 స్థానాలు గెలిచి పరోక్షంగా ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. అందుకు గాను మాట్లాడతారా? పరోక్షంగా ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా దేశంలో ఎన్నడూ, దేశంలోనే కాక ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా 13,326 గ్రామాల్లో ఒకే రోజు గ్రామ సభల్ని నిర్వహించి ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది. అలాగే రూరల్ డెవలప్మెంట్ శాఖ కింద 3000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లను, 5000 బీటీ రోడ్లను ఒక సంవత్సర కాలంలోనే, ప్రభుత్వం స్థాపించిన సంవత్సరం కాలంలోనే పూర్తి చేయడం జరిగినది. ఈ రోజు పిఠాపురం వేదికగా చిత్రాడలో లక్షలాది మంది జన సైనికుల నడుమ, వీర మహిళల నడుమ జయకేతన సభ జరుగుతున్నది. ప్రొద్దుటారు వారి ఆధ్వర్యంలో వందలాది మంది విజయోత్సవ సభకి తరలి వెళ్లడం జరిగినది. రాబోయే కాలంలో కూడా ఇంకా ప్రజలకు మంచి చేయాలని, దేశానికి మంచి చేయాలని ఆశిస్తూ team PK Proddatur. Thank you, thank you. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.